రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పటికీ అది గవర్నర్ పదవులు ఉన్నా కానీ, రాష్ట్రపతి పదవులు ఉన్నా కానీ, లేదా న్యాయ వ్యవస్థ ఉన్నప్పటికీ తన మతం మతం కాకుండా పోదు, తన కులం కులం కాకుండా పోదు. మరి ఏ విధంగా మరి ఆలోచించి ఆ రోజు ముస్లిం లా బోర్డు తీసుకొచ్చారు? ఏ విధంగా ఆలోచించి ఆ రోజు మీరు ఈ వక్ఫ్ బోర్డు అనేది తీసుకొచ్చారు? ఏ కుల ఆధారంగా తీసుకొచ్చారు? ఏ కులాన్ని ఏ కులాన్ని మీరు సంతుష్టీకరణ చేయడం కోసం మీరు ఆ రోజు తీసుకొచ్చినట్టు? ఈరోజు ఒక మాట, ఒక హిందూ హిందూ అయిన గవర్నర్ ఒక మాట అన్నాడు, తప్పేముందండి దాంట్లో? తప్పేముంది? ఇప్పుడు ముస్లిం నాయకులు అసలు నమాజ్ చేయట్లేదా? ముస్లిం లాయర్లు నమాజ్ చేయట్లేదా? ముస్లిం జడ్జిలు నమాజ్ చేయట్లేదా? అంటే రాజ్యాంగం ప్రకారం ఇక్కడికి వచ్చి పాల జై పాలస్తీనా అంటే తప్పు లేదు, ఇక్కడ అసెంబ్లీలో కానీ, ఇక్కడ పార్లమెంట్లో కానీ, ఇక్కడ లేదా ఇక్కడ రోడ్ల పైన. కానీ ఒక గవర్నరు జై శ్రీరామ్ అంటే తప్పేముందండి? వంద కోట్ల మంది హిందూ దేశంలో జై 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 శ్రీరామ్ అంటే జై అల్లా ఏమనాలి?